భారత రాజ్యాంగం జీవించాలి ప్రజల ఐక్యత.
అన్న అన్న పంపి పంపి.
కాపాడుకుందాం భారత రాజ్యాంగాన్ని.
నా యొక్క నమస్కారాలు. ఈరోజు మరి బ్రహ్మాజీవాడ గ్రామాన్ని సందర్శన జరిగింది. ఆ సంఘటన కోసం ఆ సంఘటన పాల్ ప్రెస్ మీట్లో పాల్గొంటున్నటువంటి మా యొక్క డిబిఎం రాష్ట్ర నాయకులు శంకర్ గారు, మరి యొక్క మా బాధితుడు రమేష్ గారు, గైన్ రాజు గారు, మల్లన్న గారు, డిఎన్స్ మెంబర్లు, గంగారాం గారు, బబ్బులు గారు, మరి నారాగౌడ్ సార్, ఈ యొక్క మా సంజీవ్ గారు, దళిత సంఘాల నాయకులకు అందరి పేరు పేరున, అందరి పేరు తెలియదు కనుక పేరు పేరున నా యొక్క జైభీములు నమస్సుమాంజలు. కామారెడ్డి పట్టణానికి కేకే తెలియనంత దూరంలో బ్రహ్మాజివాడ గ్రామం ఉన్నది. ఆ గ్రామంలో జరిగిన సంఘటన దురదృష్టకరణ సంఘటన, చాలా బాధాకరం, చాలా దుర్మార్గం. డెబ్బై ఎనిమిది సంవత్సరాల స్వాతంత్రం తర్వాత కూడా ఇంకా కులవివక్ష జరుగుతుందనంటే సభ్య సమాజం సిగ్గుపడాల్సింది, ఇది తల వంచుకోవాల్సిన విషయం. ఒక్కసారి మేధావులంతా ఆలోచన చేయాలి, ప్రజాస్వామికవాదులంతా ఆలోచన చేయాలి, అన్ని వర్గాల బహుజనులు, మేధావులు, అన్ని కులాల నాయకులు ఆలోచన చేయాలి. మరి కుల వివక్ష అనేది ఇంకా డెబ్బై ఎనిమిది సంవత్సరాల తర్వాత కూడా కొనసాగుతుందనంటే ఇక మనం దానికి ఏం చెప్పాలనో ఏం మాట్లాడనో మాకు చాలా ఇబ్బంది అనిపిస్తూ ఉన్నది. మనం గ్రామంలో అందరం కూడా అన్నలం తమ్ములమని అన్న, తమ్మి, బావ, అన్న, చెల్లి, అక్క అని చెప్పి వరుసలు పెట్టుకొని పిలుచుకుంటాం. గొల్లుళ్ళం కానీ, కురుముళ్ళం కానీ, యాదవులు కానీ, తర్వాత మన గౌడ్స్ కానీ, ముదిరాలు కానీ, ఏ మాల మాది అందరం కూడా మనం అట్ట కలిసిమెలిసి ఉన్నటువంటి జీవితంలో ఇటువంటి సంఘటనలు చాలా బాధాకరం. నేను పోలీస్ శాఖను ఆదేశించిన మన గొల్లసాయి ఏ విధంగా అయితే మాట్లాడిండో ఆయన వీడియో నేను విన్నా. ఆ వీడియో విన్నప్పుడు నాకు సెలవులకు కూడా కోపం వచ్చింది. నాకు ఆయన ఏం మాట్లాడుతున్నాడు, ఏయ్ రమేష్, మా రమేషు అగ్గేటువంటి దేవుడు, నువ్వు నీకు కూడా మంచిది కావాలి, నాకు మంచిది కావాలి, నేను మహిళలను కూడా వాకమన్నా అని చెప్పి మహిళలను అవమానపరుస్తున్నాడు, దళితులను అవమానపరుస్తున్నాడు, మహిళలను బయట పంపిన అని చెప్పి మరి ఈ రకంగా చేయడము చాలా సిగ్గుచేటు. ఇది ఇది ఇటువంటి సంఘటనలు మళ్ళీ మళ్ళీ జరగకుండా ఉండాలంటే తప్పకుండా డేరాలు, సారాలు, మన ప్రయత్నాలు కేసు ఉపసంహరణ కోసం తప్పైందని కాలు మొగ్గు అన్నీ జరుగుతూనే ఉన్నారు. అవన్నీ ఏం లేదు. నేను పోలీస్ శాఖ ఎస్పీ గారిని ఆదేశించిన, అక్కడ డిఎస్పీ గారు వచ్చిండ్రు, ఇప్పుడు ఏఎస్పీ మేడం వచ్చింది. ఇక్కడ ఎస్పీ గారితో కూడా మాట్లాడినా, ఏది ఏమైనా గొల్ల సాయిలు దాని కుట్రదారులు ఎవరైతే ఉన్నారో, ఎవరైతే ఇట్లా ఈ తనాలు ఎవరైనా రానియద్దు మా మాలలో మాదిగలు అని చెప్పి అన్నారో వాళ్ళందరినీ కూడా తక్షణమే ఇరవై నాలుగు గంటల లోపల అరెస్ట్ చేసి జైలుకు పంపాలని చెప్పి నేను ఆదేశాలు ఇచ్చిన పోలీస్ శాఖకు. మరి గౌరవ కలెక్టర్ గారితో కూడా మాట్లాడినా, ఇటువంటి సంఘటన మళ్ళీ జరగద్దంటే చట్టం అంటే భయం ఉండాలి. మరి ఈ సమాజంలో కూడా మనం కులం అనేది ఒక సమాజంలో ఈ కులం అనేది ఒక కలుపు మొక్క, దాన్ని మనం తీసేయాలి. తీసేసినప్పుడే నవ సమాజ నిర్మాణము, బంగారు తెలంగాణ సాధ్యమవుతుంది. మరి అటువంటి సమయంలో కూడా ఈ టైంలో కూడా కులాలు మతాలు ఎన్ని చూస్తున్నాం, ఎన్ని ఎన్ని జరుగుతున్నాయి, కులాలు కులాంతరాలు ఎన్ని జరుగుతున్నాయి. ఏ ఏ కులం ఆ కులం లేకుండా చదువుకున్న పిల్లల సమాజంలో కులాంతర వివాహాలు జరుగుతున్నాయి, ఆనందంలో బతుకుతున్నాం. అటువంటి సమయంలో మాలమాదిగలు రావద్దు, దీనికి ఈ గుళ్ళకు రావద్దని మాట్లాడడం మాత్రం చాలా సిగ్గుచేటు. మనం ఎక్కడున్నామో ఒకసారి అర్థం చేసుకోవాలని చెప్పి నేను కోరుతున్నా. ఏది ఏమైనా మేధావులు, బహుజన సంఘాల నాయకులు, దళిత సంఘ నాయకులందరూ కూడా ముక్తవర్ణంతో ఖండించాలి. ఇటువంటి సంఘటన మనం ఎక్కడ కూడా క్షమించరాని నేరం అని చెప్పి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తూ, వారిని వారిని జైల్లో పెట్టేంత వరకు, వారికి కఠినమైన శిక్ష పడేంత వరకు ఎస్సీ ఎస్టీ కమిషన్ రమేష్ కుటుంబానికి అండగా ఉంటుంది, దళితులకు అండగా ఉంటుందని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాను. జై భీమ్, జై హింద్. ప్రెస్ వాళ్ళకందరికీ
ఇక్కడ
నేను తెలంగాణ రాష్ట్ర ఎస్సీ ఎస్టీ కమిషన్ చైర్మన్ బట్టి వెంకటయ్య నా పేరు. ప్రెస్ వాళ్ళకందరికీ నమస్కారం. ఈ కార్యక్రమంలో పాల్గొంటున్నటువంటి డిబిఎఫ్ రాష్ట్ర నాయకులు శంకర్ గారు, మరి మన గైన్ రాజు గారు, మల్లన్న గారు, డిఎస్ మెంబర్లు గంగారాం గారు, బబ్బులు గారు, అన్ని దళిత సంఘాల నాయకులకు అందరికీ, మా అన్నలకు అందరికీ కూడా నా యొక్క అవునా.
ఫోన్లో సైలెంట్ పెట్టుకోండి ప్లీజ్.